నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి కమ్మ పొడి, అదే శనగపప్పు కారం అండి. దీన్ని పాతకాలం పద్ధతిలో మా పిన్నిని తయారు చేయమన్నాను, తను చేస్తుంది. తనకి వీడియో ముందలకి రావటము కొత్త అండి, ఇదే ఫస్ట్ టైం అండి. తను మాట్లాడే తీరులో ఏదైనా దోషం ఉంటే మీరే అర్థం చేసుకోవాలని అడుగుతున్నాను.
నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. రోజు మా కూతురు గొంతు వింటారు కాబట్టి ఈరోజు పాతకాల పద్ధతిలో పొడి తయారు చేసి చూపించాలని మీ ముందుకు వచ్చాను. నేను చేసే పొడి పాత పద్ధతిలో కమ్మ పొడి అంటారండి, చాలా బాగుంటుంది. దీనికి తయారు చేసుకునే దానికి చూపెడతాను, చేసుకునే పదార్థాలు చూపెడతాను, తర్వాత చేసేటప్పుడు చూపెడతాను. నేను పూర్తి కొలతలతో చెప్తున్నాను. పావు కేజీ వెండి శనగపప్పు, 100 గ్రాములు వెండి కొబ్బరి, 50 గ్రాములు కరివేపాకు జీలకర్ర, 50 గ్రాములు చిన్నులపాయలు, దానికి సరిపడా కరివేపాకు, దానికి తగినంత ఉప్పు, కారం. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కొంచెం వేసుకోవచ్చండి, లేదంటే తగ్గించి మన కారం సరిపడా చూసుకొని వేసుకోవచ్చండి. దీన్ని ఇప్పుడు తయారు చేసుకునే పద్ధతి చూపెడతాను. అమ్మ అంతా ఈ ముక్కలు కొంచెం కట్ చేసి అమ్మ. కరివేపాకు రెమ్మల నుంచి ఇట్లా వేరు చేసి తుంచుకున్నానండి. పొయ్యితో ఏం పని లేదండి పొడి తయారు చేయడానికి. ఇవన్నీ అన్నీ ఒకసారి చూపెడుతున్నాను. వెండి శనగపప్పు, కరివేపాకు, జీలకర్ర, వెండి కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నాను, చిన్నులపాయలు, కారం, ఉప్పు. ఇప్పుడు దీన్ని తయారు చేసుకునే విధానం చూపిస్తా, శ్రద్ధగా చూడండి, మీరు కూడా నేర్చుకోండి. ఇవి పుట్నాల పప్పు అండి, ముందుగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. చేస్తాను. ఇప్పుడు ఇవి మిక్సీ చేస్తున్నానండి, పొడి చేసి పక్కన పెట్టుకుంటాను. ఇది శనగపప్పు పొడి మిక్సీ చేశానండి, ఇట్లా పక్కకు పెట్టుకుంటున్నా. తర్వాత ఎండు కొబ్బరి మిక్సీ చేసుకోవాలి. ఈ మిక్సీ చేసిన కొబ్బరి పొడిని కూడా శనగ పొడిలో వేస్తున్నానండి.
ఈ జీలకర్ర మెదగాలంటే కొంచెం అడుగున శనగపప్పు పొడి వేస్తున్నానండి. తర్వాత జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. జీలకర్ర పొడి కూడా నలిగిపోయిందండి, ఇందులో వేసేస్తున్నాను. కొంచెం ఇది కొంచెం నలగాలండి, మళ్ళీ మిక్సీ పడుతున్నాను. ఇది కూడా ఈ పొడి కూడా జీలకర్ర పొడి కూడా ఇందులో వేసేస్తున్నానండి. మళ్ళీ మిక్సీలో కొంచెం శనగపప్పు పొడి అడుగునేసి కరివేపాకు చిన్నులపాయలు వేసి కొంచెం మళ్ళీ మిక్సీ పట్టాలండి. ఇది కూడా తీసి శనగపప్పు పొడిలో వేసేసి ఉప్పు కారం వేసి మళ్ళీ ఒకసారి కొంచెం మిక్సీ పట్టుకోవాలండి.
నెయ్యి కూడా వేయాలిగా పిన్ని దీనిలో?
అవసరంలో వేసుకుంటే కొంచెం మంచి వాసన వస్తుంది.
అప్పుడు నెయ్యి వేసేవాళ్ళు కదా వెనకటి రోజుల్లో.
ఏమో గుర్తులేదు నాకు. కొంచెం పట్టిద్ది. కారం కూడా కొంచెం పట్టిద్ది. కారం కూడా కొంచెం పట్టిద్ది.
సరిపోయిద్దా?
చాలు చాలు చాలు.
ఇది కొంచెం నెయ్యి వేసి నలిపినట్టుగా పిసకాలండి.
నీ గొంతు సరిగా వచ్చిద్దో రాదో, నువ్వు పెద్దగా మాట్లాడట్లే, పెద్దగా మాట్లాడాలి.
సరే, ఇక ఇక్కడి నుంచి మాట్లాడతాను. ఈ పొడిని మిక్సీకి వేసుకోవాలండి.
దీంట్లో కూడా వేద్దాం కొంచెం ఉప్పు. ఇందాక వేయలేదు కదా, వేసావా?
వేసాం కదా, వేసాం,
సరిపోయిద్దా?
సరిపోయింది. లేదు ఒక్కలే కొంచెం బయట బాగా నూనె వేస్తుంది.
ఇంకొకరు వేసావా?
ఈ కమ్మ పొడి రెడీ అయిందండి. అన్ని కొలతలతో చెప్పాను కదండి, ఇది తయారు చేసామండి. ఒకసారి చూసి మీరు కూడా నేర్చుకోండి, చాలా బాగుంటుందండి. అన్నంలో కలుపుకొని తిని చూసి చెప్తానండి. దోశల్లోకైనా అన్నంలోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా తయారు చేసుకోండి. నేను మీ ఇంట్లో మనిషిలాగా చెప్తున్నానండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ చూసి మీరు కూడా రెడీ చేసుకోండి, చాలా టేస్ట్గా బాగా రుచిగా ఉంటుందండి. ఏమండి, ఇది ముల్లంగి మెంతికూర పప్పు మా కూతురు చేసిందండి. ఇది కలుపుకొని తిని చూసి దీని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుందండి, బాగా చేసింది మా అమ్మాయి. ఇప్పుడు మనం ఈ ముల్లంగి మెంతికూర పప్పు కూడా మీరు కూడా చేసుకోండి, చాలా టేస్ట్గా బాగుందండి. వీడియో చూడండి, చాలా రుచిగా ఉందండి. పప్పు వీడియో చూసి చేసుకోండి మీరు కూడా. ఇప్పుడు కమ్మ పొడిని గురించి రెండు మాటలు చెప్తానండి. దీన్ని కూడా కలుపుకొని తిని చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. చాలా బాగుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్గా బాగుంది. ఖాళీ అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే అమృతంలాగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందండి ఇది. నేను చెప్పినట్లు దీన్ని తయారు చేసుకుంటారు కదండి. ఉంటానండి.